సార్, కూటమి ప్రభుత్వం ఏడాది ముగించుకుంది సార్ వాళ్ళ పరిపాలన సాగించి. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి లేదా సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు ఎమ్మెల్యేలకి. నెల మొత్తం ప్రతి ఇంటికి తిరిగి కవర్ చేయాలి నియోజకవర్గాలని చెప్పి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారేమో టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళలేదు, ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అమలు చేయలేదని చెప్పి వాళ్ళ నాయకుల్ని కార్యకర్తల్ని ప్రతి ఇంటికి తిరిగి బాబు చేసిన మోసం గురించి చెప్పమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాస్తవంగా హనీమూన్ పీరియడ్ మేము ముగిసింది, 12 months ముగిసింది. అంటే దాదాపు ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. ఏది జనసేన, టీడీపీ మరియు బీజేపీ కలిపి తీర్పు ఇచ్చినప్పుడే తెలిసింది కదా, నువ్వు అవినీతి పరుడివి, ఎన్డీఏ వచ్చేసి బ్రహ్మాండం చేసేదాని సంగతి తెలిసింది కదా. అలాంటప్పుడు ఈ 1 ఇయర్లో నువ్వు చేయలేదని చెప్పడానికి నువ్వెవరు? నువ్వు డెసిషన్ మేకర్ కాదు కదా. నువ్వు నవరత్నాలు కూడా కంప్లీట్ చేయలేదు. మీరు చూసి ఉన్నట్లయితే దానికి గూగుల్ అడిగితే మొత్తం చెప్పిద్ది అనమాట ఏమేం చేశారని. నవరత్నాలు కూడా కంప్లీట్ చేయలేదు. సంపూర్ణ మద్య నిషేధం అన్నావు, అది కంప్లీట్ చేయలేదు. పిల్లలకి ఏది నువ్వు మేనిఫెస్టో కాకముందు అంతకుముందు ఏంది పిల్లలు ఎంతమంది ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఏది అమ్మఒడి వేస్తానన్నావు, వేయలేదు, ఎగ్గొట్టావు. కాపులు రిజర్వేషన్ అన్నావు, అది చేయలేదు. చాలా ఉండయి. అది కాకుండా ఎన్డీఏ గవర్నమెంటు 1 ఇయరే కంప్లీట్ అయింది. అది కూడా హనీమూన్ పీరియడ్. హనీమూన్ పీరియడ్ అసలు ఏంది? నువ్వు చేసిన దురాగతాలన్నిటినీ, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయి సర్వనాశనమైన వ్యవస్థలని క్రమబద్ధీకరించడానికి నీళ్లు పట్టింది. అలాంటప్పుడు అసలు నువ్వెవరు అడగడానికి? వన్ థింగ్, నీకు అసలు ఎటువంటి అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి. రెండవది, నువ్వు వెళ్తున్నావు వస్తే చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు? గంజాయి దొంగల దగ్గరికి, బెట్టింగ్ పెట్టి చచ్చిపోయిన వాళ్ళ ఇళ్ళకి సంవత్సరాల తర్వాత వెళ్తున్నావు అనమాట. నువ్వు వెళ్తున్నావు, వెళ్ళటంలో ఇదేం లేదు. కాబట్టి ఏంటంటే మీరు చెప్పుకోవాలన్నమాట ఏమని వాళ్ళు ఎందుకు వెళ్తున్నారంటే, ఎవరు వైసీపీ వాళ్ళు కూడా వెళ్తారు. ఎవరు అంటే ఎవరెవరో బెట్టింగ్లో చచ్చిపోయారు, లేకపోతే ఎవరెవరు గంజాయి స్మగుల్ చేసో లేకపోతేనేమో గంజాయి అమ్మో వాళ్ళని జైలు వేసిన వాళ్ళని చూస్తానికి వెళ్తున్నారే తప్ప ఎన్డీఏ గవర్నమెంటు, నేను ఎన్డీఏలో బాగుసా జనసేన కార్యకర్తగా చెప్తున్నాను తమ్ముడు, బ్రహ్మాండంగా ఉంది పరిపాలన. ఇంతకంటే ప్రభుత్వమైన పరిపాలన ఏమీ జరగదు. మీరు పక్క రాష్ట్రం చూడండి, తెలంగాణలో సర్ప్లస్ ఉన్నటువంటి బడ్జెటే ఈరోజు కొడగంటిపోయి ఏమీ లేదు, వాళ్ళు కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. 2014లో మనకి డివిజన్ జరిగినప్పుడు మన రాష్ట్రం ఏకాగ్యం మిగిలిపోయింది, ఏది రాజధాని లేని రాష్ట్రం. మరి ఇవన్నీ చేసుకోవాలి కదా.
అన్న, కూటమి ప్రభుత్వం పరిపాలన సాగించి ఏడాది అయింది అన్న. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమాల పథకాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తిరిగి చెప్పాలని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలకి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు, కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి వాళ్ళ నాయకులకి దిశానిర్దేశం ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు అని? ఇద్దరూ రేపొద్దున ఇళ్ళ దగ్గరికి రాబోతున్నారు, ఎలా చూడొచ్చు అంటారు?
కూటమి ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ ఏర్పడి దాదాపు సంవత్సరం అయింది. సంవత్సరం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులంతా కూడా ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే చర్యలే చేస్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడేదైతే ఏది చేయట్లేదు. సో కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల కోసం ఏర్పడిన కూటమి అది. బీజేపీ అయినా జనసేన అయినా సరే తెలుగుదేశం పార్టీ కలిసింది అంటే అది రాజకీయ కలయిక అయినా కూడా దాంట్లో మెయిన్ ఏమంటే ప్రజలకు మంచి జరగాలి అనే ఉద్దేశంతో ఏర్పడిన కూటమి ప్రభుత్వము సంవత్సరం తర్వాత ప్రజల్లోకి వెళ్ళేదానికి చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. మేము ఏమీ చేయలేదు అనుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళు చేయలేదు అనుకుంటే ప్రజల్లోకి వెళ్ళారు కదా. సో సూపర్ 6 హామీలు అయితే ఇచ్చారు. హామీల్లో భాగంగా సిలిండర్లు, ఉచిత సిలిండర్లు ఇచ్చారు, ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు, మెగా డిఎస్సి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ప్రజల్లోకి వచ్చేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశారు. ఇవన్నీ కనపడట్లేదా వైసీపీ ప్రభుత్వానికి? వైసీపీ ప్రభుత్వం వస్తూ ఉంది, వచ్చినారు, వాళ్ళు ఏం చేశారని చెప్తారు? జనరల్గా ప్రజల్లోకి వెళ్ళింది నేను పలానా చేశానండి, నాకు ఓటు వేయండి, లేకుంటే మా ప్రభుత్వాన్ని గుర్తించండి చెప్పాలి. మమ్మల్ని ప్రశ్నించేదానికి వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారంటే వాళ్ళ పార్టీ ఎప్పుడు కూడా ప్రశ్నార్థకంగానే ఉంటుంది తప్ప దానికి ఆన్సర్ అయితే ఉండదు.
అసలు ఈ కూటమి ప్రభుత్వం ఈ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ వస్తే ప్రజలు ఎవరిని ఎలా రిసీవ్ చేసుకుంటారు?
మంచి చేసే వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
ఎవరు మంచి చేసి ఉంటారంటారు?
కూటమి ప్రభుత్వం మంచి చేసింది కదా.
చేసిన మంచి ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు అధికారం ఇచ్చారు వాళ్ళకు. అధికారం ఇచ్చిన తర్వాత వాళ్ళు మంచి చేసింటే, ప్రజలను అభివృద్ధి చేసింటే, ఉద్యోగస్తుల యొక్క మన్ననలు పొందింటే మళ్ళా వైసీపీనే వచ్చేది. 154 ఉండే సీట్లు 11కు పడిపోయిందంటే అది మంచి చేసిందంటారా? ప్రజలు ఓట్లు వేస్తేనే కదా గెలిచాము. కూటమి ప్రభుత్వం ఏర్పడింది ప్రజలే ఓట్లు వేస్తేనే 94% మ్యాండేట్తో. అలాంటిది వాళ్ళు మంచి చేయలేదనే మాకు ఓట్లు వేశారు. సో ఇప్పుడు 1 ఇయర్లో మేము మంచి చేశామని వెళ్తున్నాం.
సార్, కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది అయింది. వాళ్ళ పరిపాలన సాగిస్తూ కూటమి ప్రభుత్వం ఈ ఏడాదిలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తీసుకెళ్లమని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలకి నిన్న చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయాల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా మేనిఫెస్టోలో ఏ ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు, కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే వాళ్ళ నాయకు వైసీపీ నేతలకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. ఈ నెలపాటు వీళ్ళు ప్రజల దగ్గరికి రాబోతున్నారు. దీని మీద ఎలా చూస్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు you code అది పెట్టారు కదా, ఎవరు వస్తారు? నాయకులు వస్తారా, కార్యకర్తలు వస్తారా?
వాళ్ళ నాయకులకి దిశానిర్దేశం చేశారు,
వాళ్ళ నాయకులు దిశానిర్దేశం చేశారు, మంచి మాటే. ఆ you're code ఎవరు క్లిక్ చేయొద్దు, రాష్ట్ర ప్రజానీకం ఆ కోడ్ కెమెరా కోడ్ అంటాడు, అవన్నీ తపాసేవారు వాళ్ళు. ఆ కోడ్ ఓపెన్ చేస్తే మీ ఆస్తులను వాళ్ళు దబ్బేస్తారు. అదొక పాట అయితే సరే, you're code తీసుకొచ్చారు, బాగానే ఉంది. దాంతోపాటు మీ మేనిఫెస్టో కూడా అడుగుతారుగా, మీరేం చేశారు, తల్లికి వందనం ఏం చేశారు, రైతు భరోసా ఏం చేశారు, ఇవన్నీ కూడా వస్తాయిగా. మరి వీటన్నిటి సమాధానం చెప్తారా మీరు? సమాధానం చెబుతారా, ఎదురుదాడి చేస్తారా? ఆ ఒక్క క్లారిటీ ఇవ్వండి. రెండోది కూడా చిన్న డౌట్ ఉంది నాకు, ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు సెలెక్టెడ్ ఇళ్ళకి వెళ్తాడా, సెలెక్టెడ్ ఇళ్ళకి వెళ్తాడా, అందరి ఇళ్ళకి వెళ్తాడా? సెలెక్టెడ్ ఇళ్ళకి వెళ్తే ఏమొచ్చింది? రిజల్ట్ రాదు.
ప్రతి ఇంటికి తీసుకెళ్ళమంటున్నారు.
ప్రతి ఇంటి తీసినంత మంచి రిజల్ట్ వచ్చింది. లేదు సెలెక్టెడ్ ఇల్లు వాళ్ళ పార్టీ కార్యకర్తలు చెప్పిన ఇళ్ళకి తీసిన వెళ్తే తను తాను మోసం చేసుకోవడం తప్పితే పెద్ద ఉపయోగం ఉండదు. ఇక కూటమి ప్రభుత్వం పరంగా మరి చేస్తున్న కార్యక్రమాలు చేస్తుంది.
మరి కూటమి
అమ్మకు వందనం ఉంది, గ్యాస్ సిలిండర్ ఉంది, టైటిల్ యాక్ట్ రద్దు చేసింది, ఇటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కానీ కార్యక్రమాల్లో లోపాలు ఉంటాయి, వాటి గురించి నువ్వు ప్రశ్నించు, నీ గొంతుగా వినిపించు, అంతేగాని విమర్శించడమే లక్ష్యంగా పెట్టుకుంటే దానివల్ల నీకు ఉపయోగం మైలేజ్ ఏం రాదు. ఇవన్నీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రాండి, అసెంబ్లీకి రండి, మీ వాయిస్ వెయిట్ పెరిగిద్ది, అసెంబ్లీలో ఇవన్నీ చర్చించండి, ప్రజల తరపున మీ గొంతు వినిపించండి. వినిపిస్తే మీ వాయిస్, మీ యొక్క ఆలోచన విధానం ప్రజలకి అర్థమై మీరేమైనా వాళ్ళని దగ్గర చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పించి ఇటువంటి కార్యక్రమంలో మీకు పెద్ద ఉపయోగం ఉండదు. కాకపోతే మీరు చేసే కార్యక్రమాల్లో చిత్తశుద్ధితో చేస్తే భవిష్యత్తులో ఏదైనా 29 నాటికి ఏదైనా ప్రతిపక్ష హోదా రావడానికి అవకాశం ఉంటుంది.
సార్, కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రతి ఇంటికి తిరుగుతూ వాళ్ళు ఎలా ఉండబోతుంది సార్? రేపు వాళ్ళ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పి చెప్పారు, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారు ప్రజలు?
అలా అదేగా పెద్ద పార్టీకి ఇబ్బంది కూడా. బాబు గారు ఏం చెబుతారు, మీ ఇళ్ళకెళ్ళి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించమంటున్నారు. వీళ్ళకి అది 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 ఆ సంక్షేమ కార్యక్రమం వివరించడం కాకుండా మిగతా కార్యక్రమాలు చేసుకుంటారు. సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసాము, పార్టీ పరంగా ఏం చేసాము అనేది అది మర్చిపోతారు, దాని జోలికి రారు, మిగతా కార్యక్రమాలు చేస్తారు. తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ నుంచి కూడా ఉన్న మైనస్ ఇది. వాళ్ళు చేసిన సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు ప్రజలకు వివరించడంలో, కార్యకర్తలు చెప్పడంలోనే వైఫల్యం చెందుతున్నారు. ఇది ఫస్ట్ 2019 99 నుంచి కూడా ఇదే వరవడి. పార్టీ ఓడిపోతుందంటే కేవలం సంక్షేమ కార్యక్రమం వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చెప్పుకోలేకపోవటమే ప్రధాన కారణం.
సార్, కూటమి ప్రభుత్వం ఈ ఏడాదిలో చేసిన అభివృద్ధి అంటే ఏం చెప్తారు సార్?
అభివృద్ధి ఎందుకు లేదండి? ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, గతంలో ఈ రోడ్లు ఎట్లా ఉండేవి, భయంకరంగా ఉండేవి. రోడ్లు బాగుపడుతున్నాయా? అట్లా అమ్మకు వందనం ఇస్తున్నాడా? గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ముడిగా ఇస్తున్నాడా? అట్లా మరి రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు మహిళలకి ఇస్తున్నాడా? చిన్న చిన్న చేసుకొస్తున్నాడు. అప్పులు ఉంది, అప్పులు చేసి వెళ్ళాడు. అవన్నీ కూడా మరి రివ్యూ చేసుకొని కార్యక్రమం మూవ్ చేయాలి కదా. ఓకే, కాకపోతే అంటే నా ఆలోచన అంటే గవర్నమెంట్ పరంగా వ్యతిరేకత అన్నాను కానీ కొద్దిగా అసంతృప్తి ఉంది. అసంతృప్తి వ్యతిరేకంగా మారక ముందే కొద్దిగా రోగానికి మందు వేసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది.
సార్, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రూపాయి జీతం తీసుకొని పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు జీవో నంబర్ 254 కింద తాడేపల్లి ప్యాలెస్లో తాత్కాలిక పనుల కోసం 22,50,000 ఖర్చు పెట్టారు సార్. జీవో నెంబర్ 254 కింద ఇలా ప్రజల సొమ్మును ఆయన సొంత ప్యాలెస్ ఖర్చులకు వాడుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దానికి చెప్తున్నారుగా వాళ్ళ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు, అప్పిరెడ్డి గారు కానీ మన కొడాలి నాని గారు కానీ చెప్తున్నారుగా, అది అధికార పార్టీ ఆయన ముఖ్యమంత్రికి హోదాలో వాడుకునే హక్కు ఉంది. లేదంటారు చెప్పండి, ఆ ఫర్నిచర్ని మేము పంపిస్తాం, లేకపోతే దానికి ఎంత ఖర్చు అయిందో చెప్పండి, డబ్బులు ఇస్తాం అంటున్నారు తప్పించి మేము చేసింది తప్పు, ఇది కరెక్ట్ కాదనే ఆలోచన వాళ్ళకి లేదు. ఎంతసేపటికి దబాయింపుడు వ్యవహారం తప్పించి వ్యవస్థనే చిత్రం చేయడం తప్పించి వ్యవస్థల పట్ల వాళ్ళకి ఎటువంటి గౌరవం లేదు, ఎటువంటి మర్యాద కానీ ఆ వ్యక్తులకు లేదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.